చూడండి, బిజినెస్లో ధైర్యం ఉంటేనే విజయం నీ వెంట నడుస్తుంది. నెంబర్ వన్, ఒక వ్యాపారం చిన్నదిగా ప్రారంభమవుతుంది, కానీ నీ ఆలోచనలు పెద్దవిగా ఉంటే ఒక చిన్న గింజ పెద్ద మహావృక్షంగా అవుతుంది. నెంబర్ టూ, బిజినెస్లో విజయం అంటే కేవలం లాభం కాదు, నీ వెనుక పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి భరోసా కల్పించడం. నెంబర్ మూడు, నిన్ను వెక్కిరించిన వారు ఉన్నా, నీపై నమ్మకం కోల్పోయిన వారు ఉన్నా, నిన్ నీ కలలను చిన్న చూపు చూసిన వారున్నా, ఏదో ఒకరోజు నీ విజయం వారిని నిశ్శబ్దం చేస్తుంది. నెంబర్ ఫోర్, బిజినెస్ అనేది రాత్రికి రాత్రే ఎదగదు. ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు వాటి మీదే నిలబడుతుంది. నెంబర్ ఫైవ్, డబ్బు కోసమే కాకుండా విలువ కోసం బిజినెస్ చెయ్యి. ఎందుకంటే డబ్బు ఏదో ఒక రోజు పోతుంది, కానీ నీ విలువ, నీ పేరు శాశ్వతంగా నిలిచిపోతాయి. నెంబర్ సిక్స్, వ్యాపారం చేయాలంటే ధైర్యం కావాలి, రిస్క్ కావాలి, అంతకంటే ఒక నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉండాలి. దాన్ని కలిగిన వాడిని ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. నెంబర్ సెవెన్, చిన్న లాభాల కోసం పెద్ద కలలను వదులుకోవద్దు. పెద్ద కలల కోసం చిన్న లాభాలను వదులుకునేవాడే నిజమైన బిజినెస్ మ్యాన్. నెంబర్ ఎయిట్, ప్రతి వ్యాపారి తెలుసుకోవాల్సిన రహస్యం ఇదే. ఎందుకంటే కస్టమర్ హ్యాపీ అయితేనే నీ భవిష్యత్తు హ్యాపీ అవుతుంది. నెంబర్ నైన్, పట్టుదల, క్రమశిక్షణ, సహనం ఈ మూడు నీ వ్యాపారంలో ఉంటే నీ లైఫ్లో ఓటమి ఉండనే ఉండదు. నెంబర్ టెన్, మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నా, ప్రపంచం ఎలా మారినా మార్పులకు తగ్గట్టు మార్చుకోగలిగేవాడే వ్యాపార ప్రపంచంలో ఎప్పటికీ కూడా నిలుస్తాడు. ఎప్పటికీ ఆగద్దు, చివరికి ఒకరోజు నీ విజయం గర్జిస్తుంది. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.